Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి నోరూరించే కమ్మని egg gravy curry. Egg gravy కర్రీని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారు. అందులో ఇదొక వెరైటీ అండి. ఈసారి egg curry ని మనం కుక్కర్లో చేసుకోబోతున్నాము. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ egg gravy curry రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఎనిమిది గుడ్లను తీసుకున్నాను. తీసుకున్న గుడ్లని ఉడికించి పొట్టు తీసి ఇలా బౌల్లోకి తీసుకున్నాను. పొట్టు తీసి పెట్టుకున్న ఈ ఎగ్గుని ఒక్కొక్క దాన్ని తీసుకొని మూడు సైడ్లు లేదా నాలుగు సైడ్లు ఇలా ఘాట్లు పెట్టుకోండి. తీసుకున్న అన్ని ఎగ్స్ కూడా ఇదే విధంగా ఘాట్లు పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు నూనె పోసి ఈ మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ఎగ్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ గ్రేవీ కర్రీని మనం అచ్చం చికెన్ గ్రేవీ కర్రీ లాగానే చేసుకోబోతున్నామండి. కాబట్టి ఎగ్స్కి ఇలా ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారాలు పట్టిస్తే ఎగ్స్ అనేది చాలా రుచిగా ఉంటాయండి తినేటప్పుడు. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. జీలకర్ర చిటపటలాడేటప్పుడు ఇందులోనే ఒక రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఎనిమిది లేదా తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి డైరెక్ట్గా వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. ఉల్లిపాయ ఫ్రై అయ్యే లోపల మనం వేరొక పొయ్యిని వెలిగించుకొని ఒక బాణీని స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు నూనె పోసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఈ నూనెలో వేసి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇంకొక పక్కన ఉల్లిపాయలను వేయించుకుంటున్నాం కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేశాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత బాగా కలుపుకోండి. కారం మగ్గేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కారం మొత్తం మగ్గిపోయి అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలని ఈ విధంగా తరిగి వేసుకోండి. టమాటా వేసిన తర్వాత టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు, అంటే పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి.
తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కనే ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, గరిటెతో కాకుండా బాండి అంచుల్ని పట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేయడం ద్వారా అన్ని సైడ్లు ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇంకొక పక్కన టమాటా కొంచెం మగ్గిపోయిందండి. ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలపడం ద్వారా అడుగు మాడకుండా ఉంటుంది. టమాటా కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోయాలి. నేను ఇక్కడ టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళని పోసాను. నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టుకొని నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి కాబట్టి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇంకొక పక్కన మనం ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇలా తిప్పుతూ ఫ్రై చేయడం ద్వారా చూడండి ఎగ్స్ మంచి కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఎగ్స్ని పక్కన పెట్టేద్దాం. కుక్కరు ఫైవ్ విజిల్స్ వచ్చాయండి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా తీసుకోవాలి. ఈ విధంగా మెల్లగా తీసుకున్న తర్వాత గుమగుమల వాసన వస్తూ మంచి సువాసనతో కర్రీ రెడీ అయిపోయిందండి. కొంచెం ఈ విధంగా గ్రేవీ ఎక్కువగా అయిన తర్వాత గరిటెతో మ్యాష్ చేసుకుంటూ ముక్కలన్నిటిని కూడా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేయడం ద్వారా చిక్కని గ్రేవీతో కర్రీ చాలా బాగుంటుంది. గరిటెతో ఇలా ఒకసారి మ్యాష్ చేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. గరిటెతో మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవడం ద్వారా ముక్కలన్నీ కూడా మెత్తగా అయిపోయి గ్రేవీ అనేది తిక్కుగా రెడీ అయిపోతుంది. కుక్కర్పై మూతని ఇలా మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. గ్రేవీ కాస్త తిక్కుగా అయిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని మసాలాతో సహా ఇందులో వేసుకోవాలి. ఎగ్స్ని ఇలా కర్రీలో వేసిన తర్వాత ఒకసారి మామూలుగా కలుపుకోండి. ఇంకా కొద్దిసేపు ఇలాగే ఉంచి ఉడికేయడం ద్వారా మనం వేసుకునే గ్రేవీ అంతా కూడా ఎగ్గులోకి పోయి చాలా రుచిగా ఉంటుందండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కుక్కర్ని తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా థిక్ గ్రేవీతో నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే కమ్మని egg gravy curry అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది అచ్చం చికెన్ కర్రీ లాగానే చాలా రుచిగా ఉంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ simple and tasty egg gravy curry మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ గ్రేవీ కర్రీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.